దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా బాలరాముడి ప్రతిష్ట అయోధ్యలో జరిగింది. అయితే ప్రతి ఒక్కరి మధ్యలో కోరిక, ప్రతి హిందువులో కోరిక ayodhya బాలరాముని దర్శించుకోవాలని. అయితే ayodhya ప్రాంతానికి వెళ్ళడానికి దక్షిణ మధ్య రైల్వే కానీ ఆర్టీసీ కానీ ప్రత్యేక బస్సులు మన ప్రాంతం నుంచి ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు ఆ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో నెలకొన్నాయి. బస్సుకు సరిపడా ప్రయాణికులు ఉన్నారా? అయితే బస్సు మీ ఇంటి వద్దకే అంటూ ఆ ఉమ్మడి జిల్లాలో ఆర్టీసీ ఒక అవకాశం ప్రజలకు ఇస్తుంది. ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కాకినాడ కేంద్రం అది. కాకినాడ కేంద్రంతో పాటు rural Tuni, Rajahmundry rural, Amalapuram, Amalapuram rural తదితర ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రధానంగా ayodhya బాలరాముని దర్శనం కోసం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. అయితే బస్సుకు సరిపడా ప్రయాణికులు మీ ప్రాంతంలో ఉన్నారా? మీరు ఎక్కడికి రానవసరం లేదు. మీరు ఉన్న చోటకే మీ ఇంటి ముందుకే మన ఆర్టీసీ బస్సు వస్తుంది.